నా తప్పు సార్, మేము వాస్తవం మేము చెప్తున్నాం.
ఘోరంగా తప్పు, ఘోరంగా ఉంది.
మాకు మెజారిటీ వచ్చిన గ్రామాల్లో కూడా మేము సుఖతో పాల్పంచుకుంటున్నాం. మా మెజారిటీ అనేది కాదు, ఇంకా ఎక్కువ ఇవ్వాలా
ఓన్లీ పర్లేదు, ఎక్కడి నుంచి అయినా కొంచెం ఎవరు పని చేస్తాడో, ఎవరు మన కోసం ఆలోచిస్తాడో అప్పటి నుంచి అయినా దృష్టిలో పెట్టుకోండి.
అది ఆ విచక్షణ కోల్పోయినారు. అసలైంది విచక్షణ అన్న, ఇది విచక్షణ విలక్షణ
సార్. మీరు ఎన్ని చెప్పండి సార్.
ఇప్పుడు ఆయన ఇప్పుడు ఏదో రకంగా మీ అందరికీ న్యాయం చేయాలనే ఆలోచనతో పట్టు వదలకుండా తిరుగుతూ ఉన్నారు. ఇప్పుడు ఇప్పుడు జీవో ఇచ్చారు కదా, ఆ జీవో ఇచ్చారు కాబట్టి లాస్ట్ టైం ఇచ్చాడు కదా జీవో పెంచినట్టుగా జీవో ఇచ్చారు కాబట్టి అన్నారు మా సెక్రటరీ గారు కూడా.
పెంచినట్టు
మరి లాస్ట్ టైం మనం రైతు రుణమాఫీ జీవో ఇచ్చామండి, రద్దు చేసి పడేసాడు అసెంబ్లీలో సెక్రటరీ గారు.
మళ్ళీ మనం ఇప్పుడైనా చేయాలి.
రై రైతు రుణమాఫీ మనం మూడు వాయిదాలు ఇచ్చి నాలుగో వాయిదాకి జీవో ఇచ్చాం ఐదు వేల కోట్లు. ఆడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత జీవోని రద్దు చేసేసాడు. ఏది మనం ఇచ్చిన జీవోని. నీ గవర్నమెంట్లో నువ్వు ఇచ్చిన హామీ నువ్వు నిలబెట్టుకోవాలి కానీ నాకేం పని అని ఓపెన్గా చెప్పి క్లోజ్ చేసి పడేసాడు. ఆడు ఆడు అటువంటి గవర్నమెంట్ వాళ్ళది. కాకపోతే మనం ఏంటంటే మీ ఎమ్మెల్యే గారు ఉన్నారు, సానుకూలంగా స్పందించే వాళ్ళం కాబట్టి అతను ఇస్తానన్నది కూడా మనం ఇవ్వాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం మనందరం కూడా. దాన్ని
గతంలో కూడా సార్ మా ఎమ్మెల్యే గారు నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు వచ్చేదానికి చాలా కృషి చేసినాడు. ఆయన కృషి ఫలితంగా ఆ రోజు డబ్బు వచ్చింది. దాని ఏంటంటే అది వచ్చినప్పటికి కూడా మా వాకు ఏంటంటే చాలా మందికి ఇంకా న్యాయం జరగలేదు. ఎస్ఎస్ఓ లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు సార్.
చేద్దాం
శ్మశానాలు లేకోకుండా ఎవరన్నా దాతకు శ్మశానం ఇస్తే ఆ డబ్బు కూడా ఎన్ని సార్.
లేదు మాకు ఎందుకంటే నిర్వాసితులు అంటే ఖచ్చితంగా ఇప్పుడు దానివల్ల లబ్ధి పొందే వాళ్ళు లక్ష మంది ఉన్నారు, నష్టపోయేళ్ళు వేల మంది. పాపం ఆ ప్రాజెక్టు కోసం మీరు
అంతే కదా సార్.
ఇప్పుడు ఈయన ఇప్పుడు పోలవరం ఏరియా మనిషి పూర్తి తెలుసు, మంత్రిగానే కాకుండా ఆల్ ఇండియా.
త్యాగం చేశారు మీ భూమిని. అంచేతే ఆ సామెత ఇప్పుడు మా సెక్రటరీ గారు కూడా ఆయన కూడా ఇచ్చేద్దామని అన్నారు. ఉన్నారు, ఎందుకంటే మేము ఇద్దాం అనుకుంటున్నాం, మేము పొలిటికల్గా ఇచ్చేద్దాం అంటాం, మాకు మాకు అధికారులు సహకరించాలి. ఆయన కూడా సెక్రటరీ గారు కూడా ఏమన్నారంటే సరే మొత్తం అంతా పెట్టేయండి అది ఇది కూడా అని.
Are and ఆర్లో అయ్యే వర్క్స్ కన్నా ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్స్ జాగ్రత్త స్పీడ్గా మనం ఆ రోజు కలెక్టర్
మీరు అనేది చైతన్యం రాలేదు సార్.
సార్ ఇప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండండి పా,
ఆ రోడ్లు కూడా వేయాలి సార్.
అటు
ఇట్లా ఇంతమంది మాట్లాడితే కన్ఫ్యూజ్ చేయడం తప్ప ఏముండదు. ఇప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ మధ్యలో ఆడ టెంపుల్ ఉండదు, ఇక్కడ టెంపుల్ కట్టాలి. ఆడ రోడ్డుకు ఎండు ఉండాలా, ఇక్కడ రోడ్డుకు ఎండు లేదు. ప్లస్ కొన్ని చోట్ల స్కూల్ బిల్డింగ్లు కూడా కట్టలే. ఒక మునతకు తాళపుదుటూరు విలేజ్లో సబ్ షాప్ సబ్స్టేషన్ అది మళ్ళా దాన్ని బయట తీసుకుపోయి కట్టాలి. అంటే ఈ యొక్క బాధితుల యొక్క సమస్య ఈ డబ్బు కాకుండా కొన్ని లోకల్గా తీర్చేట్టున్నాయి. అవి కూడా మీరు ఒకసారి కలెక్టర్ గారిని జనరల్గా చెప్పమని ఇది చెప్పేది.
ఈ పట్టాలు ఇప్పుడే చెప్పారు సార్ నాకు.
పట్టాలు చెప్పినారు, అందులో పట్టాలతో పాటు మిగతావి కూడా జరిగినట్టు ఆ లెవెల్లో చేస్తామన్నారు.
ఎన్ని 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 పట్టాలి?
అన్నీ
ఎన్ని ఎన్ని పట్టాలి.
Police station, sub station,
Ten thousand ten
star కాన్స్టిట్యున్సీనా?
ఆ,
పెద్ద కార్యక్రమం కట్టండి.
కదా.
అదే ఇప్పుడు.